మిగిలిన అప్డేట్స్కు వెళ్తే గ్యాంగ్స్టర్ నయీం ఆస్తుల లెక్కను ED తేల్చేసింది. 35 చోట్ల బినామీ పేరుతో ఉన్నాయని అధికారులు తెలిపారు. ఈ ఆస్తులను త్వరలోనే అటాచ్మెంట్ చేయబోతున్నట్లుగా వెల్లడించారు. ఆ ఆస్తులను నయీం కుటుంబ సభ్యులు, సన్నిహితుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసినట్లుగా ED గుర్తించింది.
నయీం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ గ్యాంగ్స్టర్ పెద్ద మొత్తంలో అక్రమాస్తులను కూడబెట్టినట్టు ED అధికారులు గుర్తించారు. పలువురు రాజకీయ నేతలు, వ్యాపారులకు నయీం బినామీగా ఉండి వారి లావాదేవీలకు అండగా ఉండి డబ్బుల తరలింపుకు పాల్పడినట్టు చెబుతున్నారు. నయీం ఎన్కౌంటర్ తర్వాత పెద్ద మొత్తంలో అక్రమాస్తులు వెలుగులోకి వచ్చాయి. నయీంతో పాటు అతడి భార్య, పిల్లలు, బావమరిది బినామీల పేరుతో పెద్ద ఎత్తున ఆస్తులను కూడబెట్టినట్టు గుర్తించారు. ఈ నేపథ్యంలో ED అధికారులు నయీంపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేశారు. నయీంకి సంబంధించిన 35 ఆస్తులు జప్తు చేసేందుకు ED చర్యలు చేపట్టింది. ఆ ఆస్తులను నయీం కుటుంబ సభ్యులు, సన్నిహితుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసినట్టు ED గుర్తించింది. అక్రమంగా, బలవంతంగా ఈ ఆస్తులను నయీం తమ కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్టర్ చేసుకున్నట్టు ED చెబుతోంది. 2022 మార్చిలోనే మనీ లాండరింగ్ కేసు నమోదు చేసిన ED అప్పటి IT అధికారులు సిట్ సమాచారంతో ECIR నమోదు చేసింది. ఈ ఆస్తులు మొత్తాన్ని నయీం కుటుంబ సభ్యులు హసీనా బేగం, తహీరా బేగం, సలీమా బేగం, అబ్దుల్ సలీం, సయ్యద్ నిలోఫర్, ఫిర్దోస్ అంజుమ్, మహమ్మద్ ఆరిఫ్, హసీనా కౌసర్ పేర్ల మీద రిజిస్టర్ చేసినట్టు ED గుర్తించింది. వీరి పేర్లను ECIRలో నమోదు చేసింది. పలుమార్లు సమన్లు పంపినప్పటికీ కుటుంబ సభ్యులు స్పందించలేదు. కోట్ల ఆస్తులు సంపాదించిన IT returns file చేయని నయీం కుటుంబ సభ్యులు బినామీ యాక్ట్ కింద హసీనా బేగం పేరు చేర్చి ఆస్తులను ED జప్తు చేయనుంది. నయీం ఎన్కౌంటర్ తర్వాత బాధితులంతా బయటకొచ్చారు. దాదాపు 250 కేసులు నమోదు చేశారు. వాటిలో 27 హత్య కేసులతో పాటు అనేక నేరాలున్నట్టు నిర్ధారించారు. ఇప్పటికీ ఆ కేసులేవీ ఫైనల్ కాలేదు.